గుడ్ ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఎండలు అయితే చూడండి మా ఊర్లో ఎలా ఉండే, ఫోకస్ చూసారా? ఎండ ఫోకస్ అలా ఉంది. కానీ ఈరోజు అయితే నాకు పని అయితే వచ్చింది. 4 రోజుల తర్వాత గురువారం చేశా. శుక్ర, శని, ఆది, సోమ 4 రోజులు పని లేదు. 4 రోజుల తర్వాత ఈ రోజైతే నాకు పని రావడం జరిగింది. పని లేనందుకన్నా కూడా బాధ ఎక్కడ వచ్చిందంటే, నాకు ఇది పొద్దున ఒకటి హెడ్ ఒకటి క్లచ్ ఒకటి చేసి పంపే, ఇది రెండోది, మూడోది కూడా వస్తుంది. మొత్తానికి ఈరోజు వర్క్ అయితే బాగానే ఉందండి. నేను చెప్పేది ఏంటంటే, పని లేనందుకన్నా కూడా నాకు పని లేనందుకు బాధ కాదండి. మామూలు జనరల్గా పని లేకపోతే నేను ఇక్కడ ఇంతకుముందు ఆ షాపులు కాడ ఈ షాపులు కాడ కూర్చున్నప్పుడు ఇదే సమస్య, ఈ సంపాదన ఆ వ్యాపారం చేయొచ్చు కదా, ఈ వ్యాపారం చేయొచ్చు కదా అంటారు. ఎవరమైనా సరే మనకి చిన్నప్పటి నుంచి ఒక అనుభవం అయితే ఒక వ్యాపారం కానీ ఒక పని కానీ దాని నుంచి మారాలంటే చాలా కష్టం. మనం అనుకున్నంత తేలిక కాదు అది. ఎందుకంటే మనకు అనుభవం లేని దాంట్లోకి పోయి వ్యాపారం చేసి నేను ఉన్న పొలాన్ని పోగొట్టుకున్నా. గత వీడియోలో కూడా చెప్పా, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి పోగొట్టుకునేదేమో ఆకాశానికి అంటింది, కొనుక్కునేదేమో అతం పాతాళానికి వెళ్ళిపోయింది. అలా ఉంటుంది. మనం చెప్పటం, మనం ఒక జ్యూస్ పాయింట్లో కూర్చొని జ్యూస్ తాగి ఆహా ఈ వ్యాపారం బాగుంది అనుకుంటే అది నడవదు. ఎందుకంటే అక్కడ జ్యూస్ పాయింట్ నడవాలంటే వర్కర్కి, అక్కడ ఉండే వర్కర్కి ఆ రెంటు, దాని మెయింటెనెన్స్ అంతా లెక్క వేసుకోవాలి. అలాగే మనం జనరల్గా ఒక ఏదన్నా మీరు ఈ పని చేస్తున్నారు దీనికి సంబంధించి పేరు పెట్టమంటే మనకన్నా ధనవంతులు, మనకన్నా మేధావులు, మనకన్నా అన్ని పలుకుబడి వ్యక్తులే ఈ స్పేర్ పార్ట్ షాపులు ఎన్ని ఉన్నాయి. మనలాంటి వాళ్ళు చిన్న వాళ్ళు పెడితే వాళ్ళ రేట్లు మనం తగ్గించేసి అమ్మేస్తారు. అంటే వాళ్ళు నిలబడగలరు, మనం నిలబడలేము. పైగా అన్ని సొంత బిల్డింగ్లు ఉన్న వాళ్ళు, వాళ్ళకే వ్యాపారాలు ఉన్నాయి. పోనీ కన్సల్టింగ్ ఆఫీస్ పెట్టచ్చు కదా అంటే మనకి కన్సల్టింగ్ ఆఫీసు మెకానికల్ ఇట్లాంటి ఈ పనులు ఇచ్చేది. మనం ఆ పని అది కానీ ఎప్పుడైతే పెడతామో ఇచ్చే పని కూడా మానుకుంటారు. అది మనకు జరగదు. దాంట్లో కాగితాలు అనేది క్లియరెన్స్ లేకపోతే చాలా సమస్యలు. దానికి ఎంత సమస్యలు అంటే బండి అమ్ముతారు, కాగితాలు ట్రాన్స్ఫర్ కావు. ట్రాన్స్ఫర్ కానప్పుడు చాలా చిక్కులు సమస్యలు అవుతాయి. ఆ బండి ఎవరైనా పట్టుకుంటే వీళ్ళకి వచ్చి ఫోన్ చేస్తారు, వీళ్ళు పోయి అక్కడ చెప్పాలి. చాలా రిస్క్తో కూడిన పని. నువ్వు ఇచ్చిన బండి ఎట్టాడు కాబట్టి అని చెప్పి రిటర్న్ ఇచ్చేసి మళ్ళీ డబ్బులు ఏమంటారు. ఆ రిటర్న్ ఇచ్చి డబ్బులు ఇచ్చే కాడ కొంచెం గొడవలు అవుతాయి. ఎందుకంటే వాళ్ళు బండి గుల్లగుల్లగా వాడి ఉంటారు. తగ్గిస్తే వాళ్ళు ఒప్పుకోరు, తగ్గించకపోతే మనకి గిట్టుబాటు కాదు. మేము చూస్తున్నాం కదా. దానికి కూడా కొంచెం అనుభవం ఉండాలి, తెలివితేటలు ఉండాలి, అన్నీ ఉండాలి. అంత ఈజీ కాదు, మనం మాటలు చెప్పినంత ఈజీ. కళ్ళతో చూసి ప్రతి ఒక్కటి చేసేయచ్చు అనుకుంటాం, కానీ అంత ఈజీ కాదు. ప్రతి ఒక్క దానికి రిస్క్ ఉంటుంది. రిస్క్ ఎన్ని అధిగమించాలంటే మన దాని తగ్గట్టు మన దగ్గర డబ్బు ఉంటే మనం అధిగమించగలం. మనం అప్పు తీసుకొచ్చి పెట్టుకొని వ్యాపారం చేసి, నేను చూడు ఒక 20, 30 వేల రూపాయలు సరుకు తెచ్చి పెట్టుకుంటేనే నాకు 3 నెలల నుంచి సరిగ్గా పని లేదని, ఆ సరుకు ఆగిందని నేను ఎంతో రిస్క్ పడుతున్నా. అట్టాడిది 20 లక్షలు, 30 లక్షలు, 40 లక్షలు, 50 లక్షలు పెట్టుబడి పెట్టి ఆగితే పరిస్థితి ఎట్టా? మన దగ్గర అంత కెపాసిటీ లేదనుకో, జనరల్గా చెప్తున్నా. అప్పు తెచ్చాను ఒక 10 లక్షలు పెడతా వ్యాపారం, అది ఒక 6 నెలలు 7 నెలలు జరగలేదనుకో పరిస్థితి ఏంది? ఆ సరుకు మామూలుగా ఇది మనం సేల్ చేసుకోవడానికి అట్ట పోదు. ఇది ఎవరికైనా అమ్మాలంటే అట్ట కొనరు, అది వేస్ట్. అది ఎంత తీసేసి అమ్మాలంటే సగానికి సగం తీసేసి అమ్మినా కూడా కొనరు. ఇంతకుముందు నేను బోర్ మోటార్ బుషులు పెట్టినప్పుడు తీసేయాలన్నప్పుడు సగానికి సగం తీసేసి అమ్మా. అంటే ఇంకా దాని మీద ఇంకా ఆదాయం ఏమి లేదు, నష్టమే వచ్చింది.
అన్ని ప్రయత్నాలు చేస్తాం. మన కాలం అనుకూలంగా ఉంటే మనం ఏది చేసినా సక్సెస్ అవుతాం. మనం ఏదైనా కొత్త చేయాలన్నప్పుడు మనం ప్రజెంట్ చేసే దాంట్లో ఒక రన్నింగ్లో నడిచేటప్పుడు వేరే దాంట్లో అడుగు పెడితే మనం సక్సెస్ అవుతాం. కానీ పూర్తిగా దీంట్లో ఫ్లాప్ అయ్యి ఆలోచన ఖాళీగా ఉన్నప్పుడు ఆలోచన చేయకూడదు. ఆవేశంలో నిర్ణయాలు తీసుకోకూడదు. ఆవేశంలో నిర్ణయాలు తీసుకోకూడదు. పరిస్థితులు బాగున్నప్పుడు కొత్త ఆలోచనలు చేయకూడదు. మనకు పరిస్థితులు అంటే అనుకూలించే టైం మనకు అర్థమవుతుంటుంది. అర్థమైనప్పుడే చేయాలి. ఎండలు అయితే మండిపోతున్నాయి. ఈ రోజైతే నాకు వర్క్ బాగానే ఉంది. 4 రోజుల తర్వాత ఈ రోజు వర్క్ వచ్చింది. ఎంత వచ్చింది వర్క్ అంటే ఇంచుమించుగా ఈరోజు నాకు తెలిసి ఒక 800 900 చేస్తా సాయంత్రానికి. ఒక కుదిరితే ఒక 900 నమ్మకం, 900 కానీ 1000 రూపాయలు కానీ. ఇది ఇలా పని రాగానే నాకు సంతోషం ఎందుకు వచ్చిందంటే, పని లేనప్పుడు నాకు బాధ ఏం లేదు. కానీ నేను పని లేక కాలక్షేపంగా లైవ్లు పెట్టుకుంటే ఇక్కడ షాపులు కాడ పోయి కూర్చుంటే ఇదే ప్రస్తాపంతో బాధపడతా. నేను లైవ్లు పెట్టుకుంటే అక్కడ కూడా మనకి ఏ వ్యాపారం చేస్తే దేని గురించి మాట్లాడితే అది పెట్టుకోమంటారు. వ్యాపారం అనుభవం లేకుండా ఎట్ట పెట్టుకుంటాం చెప్పండి. వ్యవసాయమైనా అలవాటు ఉండాలి, పోనీ ఈ పొలం పని అయినా అలవాటు ఉండాలి. మేము చేసే పనిలో మాకు ఎంత రిస్క్ అయినా మేము చేయగలం. అలవాటు లేని పని కొత్త పనిలోకి పోతే దెబ్బతినేదానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అది గుర్తుపెట్టుకోండి. సలహా ఇవ్వడం చాలా సులభం, సమస్యలోంచి బయటపడటం చాలా కష్టం. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎండకైతే చెమట పడుతుంది, చూశారు కదా వర్క్. ఇది వర్క్ మాకు చెప్పాను కదా, సాయంత్రం అంతా అందరూ ఒకసారి చేరి గుడికాడ చేరి రేపు పొద్దున అది చేయాలి ఇది చేయాలని చెప్పి అందరూ మాట్లాడుకుంటారు. పొద్దున్న జోలు తగిలించుకొని పోయేవాళ్ళు వేస్తా అని అనుకుంటుంటారు.
ఫ్యాన్ ఫ్యాన్ ఎందుకైనా
కానీ తెల్లవారంలోనే ఎవరు జోలు వాళ్ళు తగిలించుకుని ఎవరు రీతికి వాళ్ళు వెళ్ళిపోతారు. మాలాంటి వర్కర్ల పరిస్థితి కూడా అంతే. పని లేనప్పుడు ఎన్నెన్నో అంటుంటాం, ఎన్నెన్నో అనుకుంటాం. మా పని మాకు వచ్చిందంటే మళ్ళీ మా పని మాకు రాగానే ఎన్ని మర్చిపోయి మళ్ళీ యథాప్రకారం మా పనులు మేము భయపడతాం. ఇలా నేను నా 35 సంవత్సరాలు 38 సంవత్సరాల నుంచి వర్క్ ఇలాగే చేస్తున్నా. మా పనులు అప్ అండ్ డౌన్ వచ్చినప్పుడు ఇలాంటి ఆలోచన చేస్తాం. ఆలోచన చేసి కొత్త పెట్టుబడులు కొత్త వ్యాపారాలపై దెబ్బతింటమే కానీ సక్సెస్ అయింది లేదు. ఆ వర్కర్ మనకి ఏ పనిలో అనుభవం ఉంటే దాంట్లోనే సక్సెస్ సాధిస్తాం, కానీ కొత్త పనిలో కుదరదు. మనకి ఒక్కొక్కరి జాతకం ఒక్కొక్క రాత అలా ఉంటుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవాళ్ళు రియల్ ఎస్టేట్ చేయమంటే వర్క్ అయ్యే పనైనా దానికి ఎన్నో లిటిగేషన్లు ఉంటాయి, ఎన్నో వ్యవహారాలు ఉంటాయి. అలాగే బండ్ల వ్యాపారం చేసేవాళ్ళు ఒక్కొక్కటి దొంగ బండి అమ్ముతాడు, ఏదైనా సమస్య వచ్చినప్పుడు తిరగాలి, ఎన్నో రిస్కులు ఉంటాయి. ఇది ఏది కూడా రిస్క్ లేకుండా జరగదు. వీటన్నిటిని అధిగమించాలంటే స్థానికంగా బలం ఉండాలి, జన బలం ఉండాలి, రాజకీయ బలం ఉండాలి, ఆర్థిక బలం ఉండాలి, సామాజిక బలం ఉండాలి. అన్నీ ఉన్నప్పుడే ఇవి జరుగుతాయి. అందుకే సలహాలు ఇవ్వటం సులభం, ఏదైనా సాధించడం కష్టం, సహాయం చేయటం కష్టం. ఇది మా ఈరోజు మధ్యాహ్నం వీడియో చూశారు కదా. ఈ రోజు అయితే పని అయితే ఉంది, ఎండకైతే చెమట గారిపోతుంది. వస్తే పని వస్తుంది, రాకపోతే ఖాళీ గోలు గులకాలు. నేను చెప్పేది ఏంటంటే కాలక్షేపం కోసం కొన్నప్పుడు లైవ్లు పెడతా, ఏదో సరదాగా మాట్లాడుకుని ఈ బాధలు మర్చిపోవడానికి నేను లైవ్ పెట్టేది. చిన్నడా బండి అడ్డమే చూడరు నాయన, లేదుగా. ఇది సంగతి. ఇప్పుడు ఈ లైవ్ మాట్లాడుతున్నా నాకు నా బండికి ఆ స్వీట్ బండి తగిలిస్తాను భయం, ఇక్కడ ఎండగా ఉందని అడ్డు పెట్టాను. ఇలా ఉంటుంది, ప్రతి ఒక్కదానికి అడ్జస్ట్ అయ్యి సర్దుకుని బతకాలి. మధ్యతరగతి బతుకులు అంటే అది. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మధ్యాహ్నం లంచ్ వీడియో ఇదే. చూశారు కదా ఎండ ఎలా ఉందో. ఇది మన వర్క్. మన వర్క్ వస్తే మటుకు మనకన్నా హీరోలు ఎవరు లేరు.
ఉంటా, బాయ్ బాయ్.